రం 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 రక్తవర్ణం దినకరవదనం తీష్ఠదంష్ట్రాకరాళం గిరిచలనకరం కీర్తి పంచాదివక్త్రం రం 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 రామయోగం సకల శుభనిధిం సప్తబేతాళభేద్యం రం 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 రాక్షసాంతకం సకలదిశేశం రామదూతం నమామి. కం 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 ఖడ్గహస్తం విషజ్వరహరణం. రండి, మీరేం చేస్తారంటే అదే అక్కడ పెట్టేయండి మాల పెట్టేసి మొత్తం ఇట్నుంచి రాసుకురండి. మొత్తం ఆ వస్త్రానికి పైన గుండు మీద ఇలా సింధూరం ఎట్లా ఉందో అట్లాగ మొత్తం మొత్తం పెట్టండి. నేను అది చదువుతాను.
ఇలా
అదంతా రం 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 రక్తవర్ణం దినకరవదనం తేక్షదంశాకరాళం గిరిచలనకరం కీర్తి పంచాదివక్త్రం రం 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 రామయోగం సకల శుభనిధిం సప్తబేతాళభేద్యం రం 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 రాక్షసాంతకం సకల శుభనిధిం సకల దిశయశం రామదూతం నమామి. కం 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 ఖడ్గహస్తం విషజ్వరహరణం వేద వేదాంగదీప్తం కం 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 ఖడ్గరూపం త్రిభువన నిలయం దేవతా సుప్రకాశం. కం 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 కల్పవృక్షం మణిమయమకుటం మాయామాయ స్వరూపం. కం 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 కాలచక్రం. గట్టిగా రాయండి, పర్వాలేదు, ముద్దగా రాసినా పర్వాలేదు. కం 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 కాలచక్రం సకల దుశేషం రామదూతం నమామి. ఇం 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 ఇంద్రవంద్యం జలనిధి కలనం సౌమ్య సామ్రాజ్యలాభం. ఇం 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 సిద్ధయోగం సతజన స సతజన సదయం ఆర్య పూజార్చితాంగం. యం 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 సింహనాదం అమృతకల అమృతకరతలం ఆదిరంచ ప్రకాశం. ఎక్కడ డాగులు లేక రాయండి, మళ్ళీ గ్యాప్లు ఎక్కడ కనపడకుండా. ఇటు కూడా మీ వైపే. ఇం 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 చిత్యరూపం సకల దిశేశం రామదూతం నమామి. సం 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 సాక్షిభూతం వికసితవదనం పింగళాక్షం సురక్షం. సం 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 సత్యగీతం సకలమునిస్తుతం శాస్త్ర సంపత్కరేయం. సం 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 సామవేదం నిపుణసులలిత నిత్యతత్వస్వరూపం. సం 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 సావధానం సకల దిశయశం రామదూతం నమామి. హం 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 అంతరాత్మం రవిశశినయనం రమ్య గంభీరభీమం. హం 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 అట్టహాసం సురవర నిలయం ఊర్ధ్వరోమం కరాళం. హం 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 హంస సకల దిశయశం రామదూతం నమామి. ఇట్లా ఈ అంచులు అప్పుడు కూడా తీసుకోండి, ఇట్లా సైడ్ అంచులు అప్పుడు అది అది కూడా నాకు ఇట్లా కిందకి కూడా. రం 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 రక్తవదన్ రక్తవర్ణం దినకరవదనం తేషదంశాకరాళం. గిరిచలకన గిరిచలనకరం కీర్తి పంచాద్య భక్త్రం. రం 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 రామయోగం సకల శుభనిధిం సప్తభేతాళభేద్యం. రం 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 రాక్షసాంతకం సకల దిశయశం రామదూతం నమామి. కం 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 ఖడ్గహస్తం విషజ్వరహరణం వేద వేదాంగదీప్తం. కం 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 ఖడ్గరూపం త్రిభువన నిలయం దేవతా సుప్రకాశం. కం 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 ఇటు వచ్చేయండి. కం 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 కల్పవృక్షం మణిమయ మకుటం మాయా మాయా స్వరూపం. పైనుంచి పైనుంచి రైట్ మొత్తం బాగా తిక్కుగా అలకండి, పర్వాలేదు.
కం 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 కాలచక్రం సకల దిశేశం రామదూతం నమామి. ఇం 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 ఇంద్రవంద్యం జలనిధికలనం సౌమ్య సామ్రాజ్యలాభం. ఇం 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 సిద్ధయోగం సతజన సదయం ఆర్యపూజార్చితాంగం. ఇం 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 సింహనాథం అమృతకరతలం ఆదిరంచప్రకాశం. ఇం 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 చిత్యరూపం సకల దిశం యశం రామదూతం నమామి. సం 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 సాక్షేభూతం వికసితవదనం పింగళాక్షం సురాక్షం. సం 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 సత్యగీతం సకలమునిస్తుతం శాస్త్ర సంపత్కరీయం. సం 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 సామవేదం నిపుణ సులలిత నిత్య తత్వస్వరూపం. సం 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 సావధానం సకల దిశ యశం రామదూతం నమామి. హం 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 హంసరూపం స్ఫుట వికటముఖం సూక్ష్మ సూక్ష్మావతారం. హం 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 అంతరాత్మం రవిశశినయనం గమ్య గంభీరమ్య గంభీర భీమం. సరిపోతుందా? సరిపోతుంది.
సరిపోతుంది.
హం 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 హంసరూపం స్ఫుట వికటముఖం సూక్ష్మ సూక్ష్మావతారం. హం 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 అంతరాత్మం రవిశశి నయనం రమ్య గంభీర భీమం. హం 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 అట్టహాసం సురవర నిలయం ఊర్ధ్వరోమం కరాళం. హం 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 హంస సకల దిశ యశం రామదూతం నమామి. రం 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 రక్తవర్ణం దినకరవదనం తీక్షదంసాకరాళం గిరిజలనకరం కీర్తి పంచాదివక్త్రం. రం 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 రామయోగం సకల శుభనిధిం సేతు సప్త సప్త బేతాళభేద్యం. రం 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 రాక్షసాంతకం సకల దిశేశం రామదూతం నమామి. కం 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 ఖడ్గహస్తం విషజ్వరహరణం వేద వేదాంగదీప్తం. కం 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 ఖడ్గరూపం త్రిభువన నిలయం దేవతా సుప్రకాశం.
ఖం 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 కల్పవృక్షం మణిమయ మకుటం మాయా మాయా స్వరూపం కం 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 కాలచక్రం సకల దిశేశం రామదూతం నమామి. ఇం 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 ఇంద్రవంధ్యం జలనిధి కలనం సౌమ్య సామ్రాజ్యలాభం ఇం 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 సిద్ధయోగం సతజనసదయం ఆర్యపూజార్చితాంగం ఇం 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 సింహ ఇం సింహనాదం అమృతకరతలం ఆదిరంచ ప్రకాశం ఇం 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 చిత్యరూపం సకల దిశేశం రామదూతం నమామి. సం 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 సాక్షేభూతం వికసితవదనం పింగళాక్షం సురక్షం సం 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 సత్యగీతం సకల మునిస్తుతం శాస్త్ర సంపత్కరీయం సం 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 సామవేదం నిపుణ సులిత సులలిత నిత్యతత్వస్వరూపం సం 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 సావధానం సకల దిశయశం రామదూతం నమామి. హం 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 హంసరూపం స్ఫుట వికట ముఖం సూక్ష్మ సూక్ష్మావతారం హం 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 అంతరాత్మం రవిశశినయనం రమ్య గంభీర భీమం హం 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 అట్టహాసం సురవర నిలయం ఊర్ధ్వరోమం కరాళం హం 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 హంస సకల దిశయశం రామదూతం నమామి. సరిపోతుంది, చాలు. బయట పెట్టేసాను, కొద్దిగా దీని మీద పెట్టండి, ఉండి మీద పెట్టండి. చేయి తుడుచు, చేయి తుడుచుకోండి, బట్టకి చేయి తుడిచేసుకోండి. ఇట్రండి, అటే ఉన్నారుగా. ఇగో ఈ హైట్ నుంచి రావాలి. అక్కడ గుడ్డ తోయండి, కిందకి తోయండి, పట్టుకోండి, దారం పట్టుకోండి, తాడు పట్టుకోండి.
ఇక్కడికి రావాలంటే కరెక్ట్గా ఇక్కడ రావాలి. ఆ హైట్ కట్టండి, ఇలా కట్టండి, కట్టండి. రెండు మూడు లేదు పర్వాలేదు. ఇలా రండి. కిందకే కట్టండి, ఈ లెవెల్కే కట్టండి, పైదానికి వెళ్ళిపోకండి. లాగండి లాగండి లాగండి. ఓకే, అక్కడ మూడు వేసేసి సార్. లోపల ఇట్లాంటివి రెండు ఉన్నాయి చూడండి. అది ఇవ్వండి, పైది ఇవ్వండి, ఇవ్వండి, ఇవ్వండి. ఈ రాడ్కి తగిలించండి ఇట్లా. ఇది బయటకు ఉండాలి, అది పైన తగిలించండి. కాదు కాదు తగిలించండి.
తగిలిచ్చు.
అక్కడ అక్కడ ఆ పొర ఉంది చూడండి, దాని కింద వదిలేయండి వదిలేయండి వదిలేయండి. అట్లా కాదు, ఇప్పుడు
ఆ.
మామూలుగా ఇట్లా పెట్టేయండి, ఇలా పెట్టి కిందకు వదిలేయండి, నొక్కేయండి,
ఉమ్.
సెంటర్ చేసి నొక్కేయండి.
వదలండి, ఇంకా లాగండి బయటికి. ఇంకా ఇది బాగా బాగా బయటికి లాగండి, మీ వైపుకి లాగండి.
ఇంకా బయటకు
అది లాగండి, అది రైట్. ఆ పైన పై రింగ్ చేయండి.
ఇక్కడ
మీరు అది ముడేయద్దు, ఇదే పైకి లాగండి. ఈ పైన రెండో రింగ్కి వేయండి. రెండు రింగ్ పైన దా మీకు వేలు అది అక్కడ వేసేయండి. వేసేసి ఇటు వదిలిపెట్టేయండి. ఇట్లా వదిలిపెట్టండి. ఇక డిజైన్ ఇటు వచ్చేట్టు చేయండి, డిజైన్ ఇటు వచ్చేట్టు. ఇటు రండి, ఇప్పుడు ఇటు రండి. ఇప్పుడు ఏంటంటే ఇది ఇట్లా ఇట్లా ఉండేట్టు చూడండి, చూసుకొని వేయండి. అక్కడ తర్వాత సరిచేద్దరు కానీ వస్తుందిలే, అట్లాగే వస్తుంది. ఇప్పుడు ఇటు తిప్పండి. అది ఇప్పుడు అటు కొద్దిగా సరి చేయండి. ఇటు వచ్చి సరిపోయింది, ఇటు వచ్చి ఇటు వచ్చి సరిపోయింది. ఇది సరి చేయండి కొద్దిగా. అట్లా వెడల్పు తీసుకోండి, లేకపోతే అదే అదే మీ చేతి దగ్గరది అదే అట్లా వెడల్పు తీసుకోండి అంటున్నా. అక్కడ వేసి ఇటు మెలికి తిప్పండి, ఇటు పక్కకు మెలికి తిప్పండి. మీకు అర్థం కావట్లా. ఇటు చూడండి, ఇది కొద్దిగా పైకి లేపండి. ఆ రింగ్ దగ్గర వెనక్కి తిప్పండి, ఇటు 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 లాగేసేయండి.
ఇదా?
అక్కడ అక్కడ జస్ట్ మీరు ముడి పడిపోతుంది. అట్లా ఉంచేయండి, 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 వదిలేసేయండి. అక్కడ కూర్చుంటుంది, ఏమి ఇబ్బంది ఏం లేదు. ఓకే, వదిలేసేయండి.